Gavai గారి మీద బూటుతో దాడి చేయటం, రెండోది Haryana senior IPS officer Puran Kumar గారి మీద జరిగినటువంటి కుల వివక్షపై ఆయన మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకోవటం, ఈ రెండు ఘటనలు మన దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కావచ్చు, ఎస్సీల పైన ఎస్టీల పైన దుర్మార్గమైనటువంటి దాడులు కొనసాగుతున్నాయని చెప్పి ఇది మనం చెప్పడం కాదు, జాతీయ నేర రికార్డ్స్ బ్యూరో ప్రతి సంవత్సరం వచ్చిన రిపోర్టులు ఆధారం చూసుకుంటే 2023 రిపోర్టు కనుక పరిశీలిస్తే ఎస్సీల పైన ఎస్టీల పైన ప్రతి 5 నిమిషాలకు ఒక అత్యాచారం జరుగుతుంది. అలాగే రండి. అదేవిధంగా 2023 రిపోర్ట్ చూసుకుంటేనే ఈ దేశంలో వ్యవసాయ కూలీలు ఎక్కువ మంది ఆత్మహత్య చేసుకుంటారు. దళితులపై నేరాలు, రైతాంగం కౌలు రైతంతో పాటుగా వ్యవసాయ కూలీలు కూడా ఆత్మహత్యలు అనేవి ఈరోజు ప్రధానంగా జరుగుతున్న ఇష్యూ. వీటన్ని జరుగుతున్నాయి కాబట్టి ఈ ఒక రకంగా మతోన్మాదం పెరిగిపోతుంది. మతో ఉన్మాదంతో ఈ
అధ్యక్షత వహించిన ఆంధ్ర మాల్యాద్రికి, వేదిక మీద ఉన్న పెద్దలు, మాజీ కలెక్టరు ఆనంద్ కుమార్ గారికి, అలాగే ఎస్సీ కమిషన్ ఇక్కడ మన శ్రీనివాసు, అలాగే రామకృష్ణ, ఇతర వివిధ సంఘాల తరఫున ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులకు అందరికి కూడా టిఎస్ఎంఎం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యమైనటువంటి అంశం మీద ఈ రౌండ్ టేబుల్ వివిధ సంఘాల ప్రతినిధులు ఇక్కడ హాజరై మన ఆందోళనని, మన డిమాండ్స్ని వ్యక్తపరచడానికి ఇక్కడ కూర్చున్నాం. ఎందుకంటే మనం ప్రతిరోజు చర్చించుకుంటున్నాం, ఎక్కడ పడితే అక్కడ అత్యాచారాలు, కుల వివక్షత వికృత రూపం దాలుస్తుంది, అంబేద్కర్ విగ్రహాలను సైతం కూలగొడుతున్నారు, లేదా వాటిని తగలబెట్టి అవమానపరుస్తున్నారు. ప్రతిరోజు ఏదో ఒక ఘటన మన కలవరపరుస్తూనే ఉంది. వీటన్నిటిలో కూడా ఇంకా తీవ్రమైనటువంటి విషయం, అసలు ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళకే భద్రత లేకపోతే, ఉన్న స్థానంలో ఉండేవాళ్లే ఈ తీవ్రమైనటువంటి వివక్షను ఎదుర్కొంటూ ఉంటుంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి ఈ దేశంలో? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కన్నా అత్యున్నతమైనటువంటి పదవి ఎవరు ఉండరు. ప్రధానమంత్రి అయినా అధ్యక్షుడైనా ఎలక్టెడ్, న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి స్థానంలో.
ఆ న్యాయ వ్యవస్థలోనే ఒక అడ్వకేట్గా ఉన్నటువంటి ఒక ఉన్మాది బూటుతోటి దాడి చేసింది. ఎందుకంటే సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడంటే సనాతన ధర్మ పరిరక్షకులుగా వీళ్ళు ఏది సనాతన ధర్మం, ఆ సనాతన ధర్మం యొక్క నిర్వచనం ఏమిటి, దాని రూపం ఏమిటి, దాని వాసన ఏమిటి, ఎవరికి ఇష్టం వచ్చినట్టు దాని సనాతన ధర్మాన్ని వాడుకోవటం అనేది ఈరోజు ఫ్యాషన్గా మారిపోయింది. దాన్ని వ్యతిరేకిస్తే దేశద్రోహులు, లేకపోతే హిందూ వ్యతిరేకులు, ఈ రకమైనటువంటి దుష్ప్రచారం చేసి సోషల్ మీడియాలో సైతం వాళ్ళ నిద్రాహారాలు లేకుండా వేధిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అలాగే రెండో వ్యక్తి ఈరోజు హర్యానా ఐపీఎస్ క్యాడర్గా ఉండి సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి పూర్ణ కుమార్ మీద నేరుగా పేర్లు కూడా పెట్టి ఎవరెవరు తనను ఏ విధంగా వేధించారో, కులం పేరుతో ఎలా వేధించారో, తన అత్యంత సమర్థుడైనటువంటి ఒక వ్యక్తి ఐపీఎస్గా ఎన్నికై తన బాధ్యతలు నిర్వర్తిస్తుంటే వాళ్ళు వాడిన పదజాలం, అతను అవమానించినటువంటి తీరుకు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి వస్తుంది. అంటే రెండు ప్రధానమైనటువంటి వ్యవస్థలు ఈరోజు ఈ దేశంలో కీలకమైనటువంటి స్థానంలో వ్యవస్థలు, న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ. రెండు వ్యవస్థల్లో ఉన్నటువంటి కుల వివక్షత, లేకపోతే కుల దురహంకారం, ఇది ఈ వ్యవస్థల్ని వెంటాడుతుంటే దేశంలో సామాన్యులకు న్యాయం ఎక్కడ దొరుకుతుంది, భద్రత ఎక్కడ దొరుకుతుంది? ఎవరైతే పౌరులను కాపాడాలో, ఎవరైతే దళితులకు రక్షణ కల్పించాలో, పిఓ యాక్ట్ లాంటివి అమలు చేయాలో, వాళ్ళే ఈరోజు వాళ్ళ దీంట్లో సిస్టంలోనే దీన్ని అమలు చేస్తూ ఉంటే, నేను ఈ మధ్యనే ఒక తమిళ సినిమా చూశాను, రైటర్ అని. రైటర్ అంటే పోలీస్ స్టేషన్లో ఉండే రైటర్. ఒక ఎస్పీ రంక్ అధికారి ఒక లేడీ కానిస్టేబుల్, కేవలం ఎస్సీ కానిస్టేబుల్ ఆమె గుర్ర స్వారీ చేస్తున్న దానికి సహించలేక దారుణంగా హత్య చేస్తాడు. ఇటువంటి చిన్న చిన్న ఘటనలు అనిపిస్తుంది. అంటే కానిస్టేబుల్ మొదలుకొని ఐపీఎస్ వరకు కూడా ఈ కుల వివక్షను ఎదుర్కొంటున్నారు. వాళ్ళు వీళ్ళని లేకుండా మహిళలు కూడా ఎదుర్కొంటున్నారు. మహిళా కానిస్టేబుల్ హోంగార్డులు చాలామంది మనం చూస్తుంటాం. ఒక రకమైన బానిస లాగా వాళ్ళు బతుకుతుంటారు. ఎక్కువ మంది ఎస్సీ బీసీలే హోంగార్డుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ప్రమోట్ చేయరు, హీనంగా చూస్తారు. ఈ రకమైనటువంటి పరిస్థితి మనకి ఈరోజు పోలీస్ వ్యవస్థలో ఉంది. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు వదిలి వెళ్ళినటువంటి ఆ బానిస ప్రవృత్తి ఇప్పుడు కూడా కొనసాగుతున్నది. దీన్ని మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. రెండో వైపున న్యాయ వ్యవస్థలో కూడా లాయర్లు మాత్రమే కాదు, జడ్జీలు నడి పట్టపగలు మొత్తం అందరూ చూస్తుండగా చెప్పు విసిరి సనాతన ధర్మానికి అవమానించాడంటే ఏం అవమానించాడు? మీ దేవుడికి అడుగయ్యా చేస్తాడేమో న్యాయం అని చెప్పి అన్నాడు. అవమానించడమా? ఆయన ఏమైనా పోనీ వీళ్ళు రోజు ద్రోహుల్లాగా చిత్రీకరిస్తుంటారు, వీళ్ళు ముస్లింలు క్రిస్టియన్లు, అందుకనే వీళ్ళు హిందూ వ్యతిరేకులు అని చెబుతుంటారు. హిందూ మతం కన్నా ముందు పుట్టినటువంటి సనాతన మతం బౌద్ధ మతం, ఆ తర్వాతనే వచ్చింది ఎప్పుడు హిందూ మతం. అసలు హిందూ మతం అనేది ఒక మతమా?
ఆ హిందూ మతం అంతా ఒక ఏకీకృతమైన ఉంది. అందులో అనేక కులాలు, కులాల మధ్య వైరుధ్యాలు, వాటిని అణిచివేత, కుల వ్యవస్థ దాన్ని మోసుకొని పోతా ఉంది. ఈ దుర్మార్గమైన కుల వ్యవస్థని హిందూ మతం మోసుకొని పోతుంది. దానికి ఎక్కడలేని గౌరవం కల్పిస్తున్నారు. మనువాదాన్ని ఈరోజు చట్టబద్ధం చేస్తూ న్యాయ వ్యవస్థ కూడా ఎంత ప్రమాదంలో పడిందో కనిపిస్తుంది. కులాలకి మతాలు అందరూ సమానమే, చట్టం ఉందని చెప్పేటువంటి ఒక అత్యున్నత న్యాయస్థానంలో ఈ రకమైనటువంటి దాడి. ఇప్పుడు సనాతన ధర్మం గురించి మన రాష్ట్రంలో మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ మధ్య. అంతకుముందు అసలు ఈ పదం వినపడేది కాదు. పక్కనే ఉన్నటువంటి స్టాలిన్ కుమారుడు అయిన ఉప ముఖ్యమంత్రి
ఉదయనిధి.
ఉదయనిధి స్టాలిన్ ఆయన మాట్లాడిన దాని మీద వీళ్ళు ఉగ్రరూపం దాల్చారు. ఆ డిఎంకే అనేది కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, కుల అసమానతలకు వ్యతిరేకంగా ప్రారంభించబడిన పార్టీ అది డిఎంకే. ఆ రోజు ఆయన మన పెరియార్ వీళ్ళ ఆధ్వర్యంలో డీకే మూమెంట్, ద్రవిడ మూమెంట్ కింద మారి ఆ తర్వాత పార్టీ రూపం తీసుకుంది. అలాంటి ఒక ముఖ్యమైనటువంటి తత్వానికి, తత్వశాస్త్రానికి ప్రాతినిధ్యం వహించేటువంటి మాట్లాడితే చాలా సవాల్ చేసి మీరు నిరూపించుకోండి, వాదించండి సనాతన ధర్మం ఎంత గొప్పదో. సనాతన ధర్మం అంటే మనుషులను బానిసలను చేయటం, మళ్ళీ 3000 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోవటమే. ఇది అనగాని కులాలను అణచివేయటం కాదు, మహిళలు కూడా అణిచేస్తారు. ఇందాక శ్రీనివాస్ చెప్పాడు, దీంట్లో హిందువుల్లో అగ్రకులాల్లో ఉన్న మహిళలు కూడా అణచివేతకు గురి చేస్తారు, నోరు ఎత్తనివారు మాట్లాడినవారు. ఇలాంటి ఒక దుస్థితి ఉంటే దీన్ని సవాల్ చేసి మార్చాలటానికి మనలాంటి సంస్థలు, వ్యక్తులు పనిచేస్తూ ఉంటే వాళ్ళ మీద ఈ రకమైనటువంటి దాడి, వేధింపులు చేయటం ఇదంతా కూడా దుర్మార్గం కనిపిస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న వ్యతిరేకంగా పోరాటం అనేది కీలకమైనది. ఈరోజు బాధితుల మీద ఎస్సీలు, ఎస్టీలు బాధితులు అయితే వాళ్ళ మీద కేసులు నమోదు చేయరు, కౌంటర్ కేసులు పెడతారు, లేదా రాజీం చేస్తారు బలవంతంగా ఒప్పించి. బాధితులు ఎవరైతే బాధపడ్డారో వాళ్ళ మీద ఎదురు కేసులు.